Hello everyone, this is Kalpana, the makeup artist and hairstyles and the founder of Kalpana Academy. ఈరోజు ఈ స్పెషల్ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే మన kalpana trends YouTube ఛానల్లో స్పెషల్గా హెయిర్ స్టైల్ సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అంటే కంప్లీట్గా మీరు ఇంట్లో ఉండే హెయిర్ స్టైల్స్ అనేది ఆన్లైన్లో ఫ్రీగా ప్రొఫెషనల్ హెయిర్ స్టైల్స్ అయితే నేర్చుకోవచ్చు అనమాట. నాకైతే ఈ హెయిర్ స్టైల్ సిరీస్ స్టార్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది, మీకు కూడా హ్యాపీగా ఉందని అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి హెయిర్ స్టైల్ సిరీస్ ఇంట్రెస్ట్ ఉన్నారనేది నా కామెంట్ బాక్స్లో ఎస్ అని టైప్ చేయండి. ఇంకా ఈ హెయిర్ స్టైల్ సిరీస్లో మీరేం నేర్చుకుంటారు అంటే కంప్లీట్గా basic to advanced hair styles, స్పెషల్గా మన తెలుగు పీపుల్కి ఈ సరౌండింగ్స్లో ఎక్కువగా ఎలాంటి హెయిర్ స్టైల్స్ ఇష్టపడతారు, ఇంకా ఫ్రంట్ హెయిర్ స్టైల్స్ ఏ విధంగా చేసుకుంటారు అంటే ఒక్కొక్కరు ఫేస్ షేప్ తగ్గట్టుగా ఒక్కొక్కలాగా చేసుకుంటాం కదా, అవన్నీ కూడా నేను డీటెయిల్గా అన్నీ step by step every week నేనైతే అప్లోడ్ చేస్తూనే ఉంటాను అనమాట. ఇంకా bun hair styles, leaving hair styles, messy braids, long braids, ఇంకా వీటితో పాటుగా Russian hair styles, international hair styles, first basic hair నుంచి అడ్వాన్స్డ్ వరకు కంప్లీట్గా అన్ని హెయిర్ స్టైల్స్ అయితే నేను పెట్టడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ కూడా ఉంటుందని అనుకుంటున్నాను. ఇప్పటిదాకా మన kalpana trends YouTube ఛానల్కి అయితే మంచి సపోర్ట్ అయితే ఇచ్చారు, అదంతా మీ వల్లనే అనమాట. సో ఇలానే మీ ఎంకరేజ్మెంట్ సపోర్ట్ అనేది ముందు ముందు కూడా నాకు ఇంకా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I'm very thankful to each and every one. ఎవరైతే నాన్ లోకల్ వాళ్ళు చాలామంది అయితే కాల్ చేసి అడుగుతున్నారు కదా, హైదరాబాద్ దగ్గర రాలేకపోతున్నాము, ఇక్కడ మాకు హెయిర్ స్టైల్స్ అనేది ఆన్లైన్లో చెప్తారా, Free classes ఏమైనా చెప్తారా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో ఇంకా ఫారిన్ నుంచి కూడా, యూఎస్ నుంచి కూడా చాలామంది అయితే ఇక్కడికి ఇండియాకి రాలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా హెయిర్ స్టైల్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలామంది అయితే ఆన్లైన్ క్లాసెస్ అడుగుతున్నారు. సో ఆన్లైన్ కంటే నేను ఫ్రీగానే ఇంకా మన kalpana trends YouTube ఛానల్లో క్లాసెస్ అయితే కండక్ట్ చేద్దామని డిసైడ్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పటి నుంచి రెగ్యులర్ క్లాసెస్ అయితే ఉంటాయి, మీరు కూడా మిస్ అవ్వకుండా ప్రతి వీడియోని కూడా వాచ్ చేస్తూ ఉండండి. మన kalpana trends ప్లేలిస్ట్లో హెయిర్ స్టైల్ సిరీస్ అని కొడితే మీకు ఎప్పుడు ఏ హెయిర్ స్టైల్ కావాలన్నా కూడా మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు, అన్నీ కూడా క్లియర్గా నేర్చుకోవచ్చు step by step. Product knowledge దగ్గర నుంచి, టూల్స్ దగ్గర నుంచి అన్ని హెయిర్ స్టైల్స్ టెక్నిక్స్ అయితే నేను అప్లోడ్ చేస్తాను అనమాట. నెక్స్ట్ ఇప్పటిదాకా నేను స్టార్ట్ చేసిన product knowledge, makeup secrets product knowledge series ఏదైతే ఉందో దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, అది కూడా అలానే కంటిన్యూ అవుతుంది. దాంతో పాటుగా కొత్తగా ఇప్పుడు హెయిర్ స్టైల్ సిరీస్ కూడా స్టార్ట్ చేశాను అనమాట. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఉండాలని మళ్ళీ ఒక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోకి సంబంధించిన ఫీడ్బ్యాక్ అనేది మీరు కామెంట్ బాక్స్లో నాకు పెట్టండి, ఇంకా అందరికి కూడా షేర్ చేయండి. మీతో పాటు ఇంకెవరైతే హెయిర్ స్టైల్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకు కూడా నా వీడియోస్ అన్ని చాలా యూస్ఫుల్గా ఉంటాయని అనుకుంటున్నాను. ఈరోజు ఈ హెయిర్ స్టైల్ సిరీస్లో భాగంగా ఫస్ట్ వీడియో అయితే ఫస్ట్ మనకు ఈ హెయిర్ స్టైల్స్ చేయాలంటే బేసిక్ కొన్ని థింగ్స్ అయితే తెలిసి ఉండాలన్నమాట. అంటే హెయిర్లో మనం ఏ విధంగా సెక్షన్స్ అనేది తీసుకుంటాము అంటే మన హెయిర్ పార్టీషన్స్గా డివైడ్ చేస్తే ఏ ఏరియాని ఏ పేరుతో పిలుస్తాము, సెక్షన్స్ అనేది ఎలా చేసుకుంటామో అవన్నీ క్లియర్గా తెలిస్తే మీరు హెయిర్ స్టైల్స్ అనేది ఈజీ అవుతుందన్నమాట.
ఫస్ట్ వచ్చేసి మనం హెయిర్లో కొన్ని సెక్షన్స్ అనేది తీసుకుంటాము. ఆ సెక్షన్స్ ఎలా ఉంటాయంటే, ఒకటి వచ్చేసి ఇది ఈ విధంగా కంప్లీట్గా స్ట్రైట్గా మనకి ఈ విధంగా ఉంటే దీన్ని వచ్చేసి మనము వర్టికల్ సెక్షన్ అంటాము, Vertical section. Next horizontal section అంటాము. ఈ విధంగా మనము అడ్డంగా ఏదైతే ఈ విధంగా మనము లైన్ డ్రా చేస్తే దీన్ని హారిజెంటల్ సెక్షన్ అని అయితే అంటాము. నెక్స్ట్ వచ్చేసి డయాగోనల్. ఈ విధంగా క్రాస్ సెక్షన్స్ ఏదైతే తీస్తామో దీన్ని డయాగోనల్ సెక్షన్స్ అంటాము, డయాగోనల్ సెక్షన్స్. ఈ విధంగా హెయిర్ స్టైల్లో మనము డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ అయితే తీసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాక్ కోమ్ అనేది చేసుకుంటాం కదా, బ్యాక్ కోమ్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ బ్యాక్ కోంబింగ్స్ అయితే ఉంటాయన్నమాట. అవి ఎలా ఉంటాయంటే, ఏదైతే మనం ఒక సెక్షన్ తీసుకొని ఈ విధంగా రెగ్యులర్గా మనం బ్యాక్ కోమ్ చేస్తాం కదా, పఫ్ కోసం పఫ్ తీసేటప్పుడు ఆ విధంగా చేసుకుంటాం కదా, దీన్ని ఏమంటామంటే రూట్ బ్యాక్ కోమ్ అంటారు, రూట్ బ్యాక్ కోమ్. నెక్స్ట్ ఒక సెక్షన్కి కంప్లీట్గా మనము ఈ విధంగా ఫుల్ బ్యాక్ కోమ్ కూడా చేస్తాం అనమాట. దీన్ని ఫుల్ బ్యాక్ కోమ్ అంటాం. అంతా హెయిర్ అంతా కలిపి మనం ఒకటే దగ్గరికి ఒక స్టఫింగ్ లాగా తీసుకొస్తాము రౌండ్గా, దాన్ని వచ్చేసి మనము బాల్ బ్యాక్ కోమ్ అంటాము, బాల్ బ్యాక్ కోమింగ్. సో ఈ విధంగా different different types of back combings అయితే ఉంటాయి. ఇక్కడ మనం రెగ్యులర్గా ఎక్కువగా చేసుకునేది ఏంటి అంటే ఈ బ్యాక్ కోమ్ ఎక్కువగా చేసుకుంటాము. రూట్ బ్యాక్ కోమింగ్ అనేది ఎప్పుడైతే మనం ఫ్రంట్ అండ్ మిడిల్ పఫ్స్ తీసుకుంటాం కదా, ఆ టైంలో ఎక్కువగా మనము రూట్ బ్యాక్ కోమింగ్ అనేది చేసుకుంటాం అనమాట. సో ఇది ఎలా ఉంటుంది, సెక్షన్స్ ఎలా ఉంటాయి ఇంకా అనేది నేను డమ్మీకి కూడా చూపిస్తాను ఇప్పుడు. సో ఇట్లా మనం సైడ్ నుంచి చూసుకుంటే ఇది హెడ్ షేప్ అనమాట. ఇలా చూసుకుంటే ఏంటంటే మనకి ఇది వచ్చేసి ఫ్రంట్ ఏరియా అవుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి టాప్ ఏరియా అంటాము, ఇది వచ్చేసి క్రౌన్ ఏరియా అంటాము, ఇది వచ్చేసి సెమీ క్రౌన్ ఏరియా అంటాము. నెక్స్ట్ ఆక్సిపిటల్ ఏరియా అంటే ఆక్సిపిటల్ బోన్ ఉంటుంది ఇక్కడ మనకి, బోన్ అనేది ఉంటుంది, ఆక్సిపిటల్ బోన్ అనేది ఉంటుంది మనకి ఇక్కడ. నెక్స్ట్ ఇది వచ్చేసి నేప్ ఏరియా, అంటే మనకి ఎక్కడైతే హెయిర్ ఉంటుందో స్టార్ట్ అవుతుందో నెక్ దగ్గర, అది నేప్ ఏరియా అంటాం అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఇయర్ పరంగా చూసుకుంటే ఈ ఏరియా ఏదైతే ఉందో దీన్ని టెంపోరల్ ఏరియా అంటాం, టెంపోరల్.
ఆర్ మీరు సైడ్స్ అని కూడా చెప్పొచ్చు, సైడ్స్ అని కూడా చెప్పొచ్చు అనమాట. సైడ్ ఏరియా ఇది. Front, top, crown, semi crown, occipital, nape, temporal or side area అనమాట. హెయిర్ అయితే పార్టీషన్స్ అయితే ఈ విధంగా చేసుకుంటాము. ఎందుకు అంటే ఇవి చెప్తున్నాను, మనకి పఫ్ ఎక్కడ పెట్టాలి, మిడిల్ పఫ్ ఎక్కడ పెడతాము, పిన్స్ ఎక్కడ పెడతాము, అవన్నీ కొంచెం క్లారిటీగా తెలియాలి అంటే మాత్రము ఈ విధంగా ఇవి కూడా మనకి పార్టీషన్స్ అనేది తెలిసి ఉండాలన్నమాట. నెక్స్ట్ మనకు హెయిర్ కలర్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ కలర్స్ ఉంటాయి కదా. అంటే మన ఇండియన్స్కి హెయిర్ ఎలా ఉంటుంది, డార్క్ బ్రౌన్, బ్లాక్ ఆ విధంగా ఉంటుంది. అదే ఫారినర్స్కి అయితే కొంచెం బ్రౌనిష్ కలర్లో, కొంచెం గోల్డెన్ ఆ విధంగా ఉంటుంది కదా. సో హెయిర్ స్టైల్స్ విషయానికి వస్తే ఎప్పుడైనా కూడా మనకి బ్లాక్, డార్క్ బ్రౌన్ కంటే బ్రౌన్ హెయిర్కి, గోల్డెన్ హెయిర్కి చాలా మంచిగా కనిపిస్తాయి అనమాట హెయిర్ స్టైల్స్ అనేది. అందుకే మనం డమ్మీస్ తీసుకున్నప్పుడు కూడా ఎలాంటి డమ్మీస్ ప్రిఫర్ చేస్తాం ఎక్కువగా అంటే ఈ డార్క్ బ్రౌన్, చాక్లెట్ కలర్ ఇట్లాంటి వాటికి ఉంటాయి డమ్మీస్ అవి కూడా. కానీ అవి ఎలా ఉంటాయంటే మనకి హెయిర్ స్టైల్స్ వేసినా పెద్దగా ఏం లుక్ రాదు. అదే మనం గోల్డెన్ కలర్ డమ్మీస్ తీసుకున్నాం అనుకోండి, హెయిర్ స్టైల్స్ అనేది చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. అంటే ఈ విధంగా ఉంటాయి చూడండి, ఇలా ఇలా ఉంటుందన్నమాట. ఇదైతే మనకి హెయిర్ స్టైల్స్ బాగా కనబడతాయి. ఎలాంటి హెయిర్ స్టైల్స్ అయినా ఈజీగా వేసుకోవచ్చు. చాక్లెట్ కలర్ అంటే ఈ విధంగా ఉంటుంది, అంటే కొంచెం డార్క్ బ్రౌన్ లాగా ఉంటుందన్నమాట మనకి. ఇవి కూడా బాగుంటాయి. బట్ హెయిర్ స్టైల్స్ ఏంటంటే గోల్డెన్ డమ్మీతో కంపేర్ చేస్తే దీనికి అంత బాగా కనిపించవు అనమాట. మీ దగ్గర ఇలా ఉన్నా దీంతో అయినా ప్రాక్టీస్ చేయొచ్చు, ప్రాక్టీస్కి ఏదైనా యూజ్ చేయొచ్చు. బట్ బాగా కనిపించాలి మనకు ఫొటోస్లో, వీడియోస్లో అంటే మాత్రం ఈ విధంగా గోల్డెన్ కలర్ డమ్మీసే ప్రిఫర్ చేస్తాం అనమాట ఎక్కువగా. ఆఫ్లైన్లో అయితే మీరు నియర్ బై ఎక్కడైనా కాస్మెటిక్ స్టోర్స్లో మీరు వెళ్ళి తీసుకోవచ్చు. మీ ప్రైస్ వచ్చేసి 2000 నుంచి 3000 మధ్యలో కూడా ఉంటాయి. జస్ట్ ఏది బిగినర్స్కి ప్రాక్టీస్ కోసం అయితే ఆ బడ్జెట్లో తీసుకోవచ్చు. లేదు ఇంకా కొంచెం ప్రొఫెషనల్గా కావాలి అనుకుంటే ఎబో 4000, 5000 ఎబో. ఇంకా మనకి కంప్లీట్గా ఇదంతా ఏంటి అంటే సింథటిక్ హెయిర్తో చేసిందనమాట. కంప్లీట్గా సింథటిక్ అయితే ఏంటి అంటే మనకి హీట్ అనేది బేర్ చేయదనమాట. వెంటనే మనం హీట్ అప్లై చేసినప్పుడు ఆ హెయిర్ అనేది కాలిపోతుంది. కొంచెం మనకి హ్యూమన్ హెయిర్ మిక్స్ అయి ఉన్నది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మనకి ఎంత పర్సంటేజ్ హ్యూమన్ హెయిర్ మిక్స్ అయ్యి ఉంటే మనకి అంత డమ్మీ ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా కూడా హీట్ బేర్ చేసే డమ్మీలు మీరు ఆన్లైన్లో బై చేసినా కూడా అది హీట్ బేరబులా కాదా చూసి తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంకా మనకి ఈ విధంగా ఇది కంప్లీట్గా సిల్వర్ కలర్ అనమాట. మేము దీన్ని కొంచెం హైలైట్స్ లాగా వేసి దీని కలర్ అనేది చేంజ్ అయింది. బట్ ఈ విధంగా కూడా మనకి డమ్మీస్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి విత్ షోల్డర్ డమ్మీస్ అంటారు ఇవి. మనకి షోల్డర్ కూడా ఉంటుంది, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఫస్ట్ చూపించిన డమ్మీకి అయితే మాత్రం షోల్డర్ లేదు, ఓన్లీ నెక్ నుంచే ఉంటుంది ఈ విధంగా. సో మీకు ఏది కావాలి, ఇది కొంచెం ప్రైస్ ఎక్కువగా ఉంటుంది, అబౌవ్ 4000 ఉంటుంది అనమాట. మీకు ఎలా కావాలి అంటే ఆ విధంగా డమ్మీస్ అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ చాలామంది ఏంటంటే మనకి ఇంట్లో ఏదో ఒకటి డమ్మీ ఉంది దాని మీద ప్రాక్టీస్ చేస్తామని చెప్పేసి అంటారు. అయితే జనరల్గా ఏంటంటే ఇలాంటి డమ్మీస్ ఉంటాయి కొన్ని. ఇవి ఏంటంటే హెయిర్ కట్ డమ్మీస్. ఇప్పుడు దీనికి దీనికి ఏంటి తేడా, సో ఇక్కడ చూసారంటే ఈ టూ డమ్మీస్లో మీకు వేరియేషన్ అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా ఏంటంటే మనకి సింథటిక్ హెయిర్ అనమాట. దీంట్లో చూస్తే సిల్కీనెస్ ఎక్కువగా ఉంది. ఇది వచ్చేసి మనకి కొంచెం హ్యూమన్ హెయిర్ మిక్స్ అయి ఉంటుంది, మ్యాట్ ఫినిష్ అయితే ఉంటుంది. ఈ విధంగా లుక్ చూస్తే ఎలా ఉంటుంది, ఫినిషింగ్ అయితే మ్యాట్ ఉంటుంది అనమాట. ఇది మనకి హెయిర్ స్టైల్కి గ్రిప్ చాలా బాగుంటుంది, హీట్ కూడా బేర్ చేస్తుంది. మనం ఎంత హీట్ అప్లై చేసినా కూడా బేర్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది చూసారా, ఈ సిల్క్గా ఉంది. ఈ డమ్మీస్ మనం హెయిర్ కట్స్ కోసం యూజ్ చేస్తాము. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, ఇదే డమ్మీని హెయిర్ స్టైల్స్ కోసం కూడా యూజ్ చేయొచ్చు అనుకుంటారు. ఇలాంటి డమ్మీస్ తీసుకుంటే మనము క్రింపింగ్ చేయలేము, కర్ల్స్ అప్లై చేయలేము, ఏది కూడా చేయలేము. సో హెయిర్ స్టైల్లో మనం అవన్నీ చేయకుండా హెయిర్ స్టైల్ అనేది ప్రాపర్గా చేయలేం కాబట్టి ఈ డమ్మీస్ అనేది మనకి యూజ్ అవ్వవు. ఇలాంటి డమ్మీస్ ఎప్పుడు కూడా హెయిర్ స్టైల్స్ కోసం అయితే తీసుకోకండి. ఎవరైతే హెయిర్ కట్స్ ప్రాక్టీస్ చేయాలనుకుంటారో వాళ్ళకి ఈ డమ్మీస్ యూస్ఫుల్గా ఉంటాయి. దీంట్లో మళ్ళీ కలర్స్ కూడా ఉంటాయి. ఈ విధంగా డార్క్ బ్రౌన్ అండ్ గోల్డెన్ ఇవన్నీ ఈ రెండు కూడా హెయిర్ కట్స్ కోసం యూజ్ చేసే డమ్మీస్ అనమాట. హెయిర్ కట్స్కి ఎలాంటి డమ్మీస్ యూజ్ చేస్తాం, హెయిర్ స్టైల్స్కి ఎలాంటి డమ్మీస్ యూజ్ చేస్తాం అనేది మీరు అది హీట్ వేరబులా కాదా చూసి తీసుకోండి. సింథటిక్ హెయిర్ అంటే కంప్లీట్గా సిల్కీగా ఉందా, మ్యాట్గా ఉందా, అది హెయిర్ స్టైల్స్ డమ్మీయా హెయిర్ కట్స్ డమ్మీయా చూసి తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో చూసారు కదా హెయిర్ స్టైల్స్లో అంటే మనకి హెయిర్లో కలర్స్, సెక్షన్స్, పార్టీషన్స్ ఎలా చేసుకుంటాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పిన్స్ ఎలా చూజ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ టూల్స్ ఎలా అంటే ఇంకా మనకి పిన్స్, రబ్బర్స్ ఇవన్నీ కూడా ఎలా తీసుకుంటాం అనేది చూపిస్తాను. ఇంకా మనకి స్ప్రే నాలెడ్జ్ కంప్లీట్గా ప్రోడక్ట్ ఏది యూజ్ చేస్తాం అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ వీడియోకి సంబంధించిన మీకు డౌట్స్ ఏమైనా ఉన్నా, ఇంకా ఏదైనా మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటే నాకు కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thank you for watching. Bye bye.